కాంగ్రెస్ నాయకత్వానికి శస్త్రచికిత్స అవసరం అంటున్నారు అనలిస్ట్ విశ్వ గారు. ఒకసారి అదేంటో చూద్దాం. ప్రియాంక గాంధీ ప్రసంగం విన్న తరువాత ఒక విషయం స్పష్టమైంది. కాంగ్రెస్ నాయకత్వంలో యుద్ధ ప్రాతిపదికన మార్పులు రావాలి. పప్పు పింకీ అనే ముద్రను వదిలించుకొని కొత్త నాయకత్వాన్ని ఆ పార్టీ చూడాలి. కూటముల మీద ఆధారపడడం మానేసి మళ్ళీ సొంతంగా నిలబడడానికి ప్రయత్నం చేయాలి. వారిద్దరూ నిజంగా పరిణతి చెందిన వారే అయితే ఆపరేషన్ సింధూర్ వంటి వాటిపై సమయం వృధా చేసి ఉండేవారు కారు. కాల్పుల విరమణ పట్ల ఎవరూ పూర్తిగా సంతోషంగా లేరు. కానీ మోదీకి బదులుగా కాంగ్రెస్కు ఓటు వేసేంతలా ప్రజలు బాధపడడం లేదు. గత పదేళ్లలో కాంగ్రెస్ పాకిస్తాన్పై ఏదైనా చెప్పుకోదగ్గ ఘనకార్యం చేసి ఉంటే ఈ ప్రశ్నలు సమర్థనీయంగా ఉండేవి. ప్రస్తుత కాంగ్రెస్ తీరు చూస్తూ ఉంటే బంగ్లాదేశ్ ఆస్ట్రేలియా క్రికెట్ జట్టును ఓ చిన్న వికెట్గా భావించి ఎగతాళి చేస్తున్నంత దారుణంగా ఉంది. ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్ వంటి రాష్ట్రాల్లో కష్టపడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయగలదు. ప్రజలకు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ లేదని కాదు, కానీ ఆ పార్టీ ఆశను కోల్పోయి కూర్చుంది. గాంధీ కుటుంబం కేవలం తమ స్వార్థ ప్రయోజనాలనే చూసుకుంటోంది అనిపిస్తోంది. బీజేపీ కంటే ఎక్కువ సీట్లు వస్తే అఖిలేష్, లాలు మద్దతుతో తాను ప్రధానిని అవుతాను అని చెప్పి Rahul గాంధీ భావిస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి కావాలనే ఈ దురాశతో అతను ఉత్తరప్రదేశ్, బీహార్లలో కాంగ్రెస్ను అణగదొక్కాడు. Rahul గాంధీని ప్రధానిని చేయడానికి ఆ ప్రాంతీయ పార్టీలు అవసరం కాబట్టి కాంగ్రెస్ ఉద్దేశపూర్వకంగా చాలా రాష్ట్రాల్లో పోటీ చేయలేదు, చేయదు. దీని ఫలితంగా కేంద్రంలో ప్రభుత్వమూ లేదు, రాష్ట్రంలో కాంగ్రెస్ మనుగడ కూడా లేదు. పార్లమెంట్ పనిచేసే విధానం మాత్రం ప్రజాస్వామ్యానికి దురదృష్టకరం. బీజేపీ పాలక పార్టీ, దాని పని మంత్రిత్వ శాఖల్లో ఉంటుంది. పార్లమెంటు భవనం వారికి కేవలం తీర్మానాలను ఆమోదించడానికి మాత్రమే. గత పదకొండేళ్లలో కాంగ్రెస్ ఒక్కసారి కూడా బీజేపీని ఏ ప్రతిపాదనను ఆమోదించకుండా ఆపలేకపోయింది. పార్లమెంట్ హౌస్ బీజేపీది కాదు, కాంగ్రెస్ పని ప్రాంతం. బీజేపీని ఇరుకున పెట్టడానికి బదులుగా కాంగ్రెస్ వారికి నో బాల్స్ విసురుతోంది. బీజేపీ ప్రతి బంతికి ఫోర్లు, సిక్సర్లు కొడుతోంది. కాంగ్రెస్కు తొంభై తొమ్మిది సీట్లున్నాయి. యువరాజు రాయబరేలీకి చెందినవాడు. రాయబరేలీలో యోగి ప్రభుత్వ పాఠశాలలు మంచి స్థితిలో ఉన్నాయా? రాయబరేలీలోని రోడ్లు కొంచెం కూడా చెడ్డవి కావా? కానీ ఈ కీలక సమస్యలను పక్కన పెట్టి కాంగ్రెస్ ఆపరేషన్ సింధూర్ను లేవనెత్తుతోంది. దానిలో వారు విఫలమవుతూ ఉన్నారు. ఇదే Rahul గాంధీ ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు నిరుద్యోగం గురించి ప్రసంగిస్తారు. కానీ సభలో నిరుద్యోగం గురించి ఒక్క వాక్యం కూడా మాట్లాడలేదు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నాలుగు వందల యాభై సీట్లలో పోటీ చేస్తే కాంగ్రెస్ మూడు వందల ముప్పై రెండు సీట్లలో మాత్రమే పోటీ చేసింది అని తెలిస్తే ఆశ్చర్యపోక తప్పదు. Rahul గాంధీని ప్రధానిని చేయడానికి ఈ వ్యక్తులు ఎంతగా పిచ్చిగా ఉన్నారంటే చాలా రాష్ట్రాల్లో వారికి కార్యకర్తలు కూడా లేరు. ప్రియాంక గాంధీ Rahul కంటే బాగానే ఉన్నారు, కానీ ఇప్పుడు వారిద్దరికీ చేతులు జోడించి మూడవ వ్యక్తి కోసం వెతకాలి. కాంగ్రెస్ తర్వాత లోక్సభలో పోరాడవచ్చు, ముందు ప్రాంతీయ పార్టీలతో పోరాడాలి. ఐదు వందల నలభై మూడు సీట్లలో మూడు వందల యాభై సీట్లలో బీజేపీ స్థానిక పార్టీలతో పోరాడుతోంది.
కాంగ్రెస్ కేవలం నూట తొంభై నూట తొంభై ఐదు సీట్లలో మాత్రమే ఉన్నప్పుడు అధికారంలోకి ఎలా వస్తుంది? వచ్చిన పూర్తి ఐదు సంవత్సరాలు కొనసాగదు. ఈ యువరాజు పింకీల పరిమితులను దాటి యుద్ధ ప్రాతిపదికన ఆలోచించాలి. అప్పుడే కాంగ్రెస్ కనీసం రెండు వేల ముప్పై తొమ్మిదిలో అధికారాన్ని చూడగలదు. లేకపోతే ఆ పార్టీ అంతరించిపోతుంది, మళ్ళీ ఎప్పటికీ అధికారాన్ని చూడదు.